నిన్నటి ఎపిసోడ్లో nominations లో ఎలాంటి గొడవ జరిగింది అందరూ చూసే ఉంటారు. అసలు ఏం జరిగింది, ఈ గొడవ కారణం ఏంటిదో ఒకసారి తెలుసుకుందాము. ఇమ్ముని పవన్ నామినేట్ చేశాడు. గత వారం కెప్టెన్సీ టాస్క్లో మనం మాట్లాడుకున్నాం, నేను నీకు సపోర్ట్ చేస్తాను, నువ్వు నాకు సపోర్ట్ చేస్తావని చెప్పి అనుకున్నాం, కానీ నువ్వు అలా చేయలేదు అని demonpawan తన పాయింట్ చెప్పాడు. వీళ్ళిద్దరూ ఎవరికి వాళ్ళు తమని డిఫెండ్ చేసుకుంటుండగా మధ్యలో kalyan ఎంటర్ అయ్యాడు. వేర్వేరు టీమ్స్లో ఉండగా పవన్ ఇలాంటి డీల్ చేసుకోవడం ఏంటి అని అడిగాడు. డీమన్ kalyan మధ్య డిస్కషన్ జరుగుతుండగా reethu కూడా దీనిలోకి ఎంటర్ అయింది. నువ్వు అరిచినంత మాత్రాన ఏం కాదు, ఆ రోజు ఇమ్ము అన్నతో డీల్ మాట్లాడుకున్నానని నా మీద నింద వేశావు, మరి ఇప్పుడు డీమన్ చేసింది ఏంటి అని kalyan రీతుపై రెచ్చిపోయాడు. kalyan మాటలకి రెచ్చిపోయిన reethu గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. దీంతో kalyan కూడా ఎక్కడా తగ్గలేదు. నువ్వు నీకు నచ్చినట్టు మాట్లాడకు, ఏది పడితే అది వాగకు అంటూ reethu అనేసరికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు, శనివారం వచ్చినప్పుడు వీడియో ప్లే చేయించు, నేను టీం కోసం ఆడదామని చెప్పిన దానికి డీమన్ ఓకే చెప్పలేదని చూపించు, నేను షో నుంచి వెళ్ళిపోతాను అని kalyan రీతుకి సవాల్ చేశాడు. దీంతో మాట మాట పెరిగి ఒకరిపై ఒకరు వెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో అడ్డుకునే క్రమంలో kalyan పీకని డీమాన్ పట్టుకున్నాడు. దీంతో ఆగ్రహంతో ఊగిపోయిన kalyan ఎవడి నామినేషన్ ఎవడు లెగిస్తున్నాడు అని పక్కనే ఉన్న కుర్చీని తన్నేశాడు. దీని తర్వాత కెప్టెన్ reethu సంజనని నామినేట్ చేసింది. దీంతో మరో గొడవ మొదలైంది. 5 స్టార్మ్స్ వచ్చినప్పటి నుంచి మీ గేమ్ అసలు కనిపించడం లేదు, కెప్టెన్సీ టాస్క్లో ఇమ్ము సపోర్ట్ చేయలేదని చాలా ఫీల్ అయ్యారు, కానీ ఈరోజు ఇమ్ముని మీరు నామినేట్ చేసే అవకాశం ఉన్నా చేయలేదని చెప్పారు అని reethu తన కారణాలని చెప్పింది. తర్వాత బూతులు మాట్లాడుతున్నారని ఒకరి గురించి ఒకరు కౌంటర్స్ వేసుకున్నారు. తర్వాత పవన్ reethu రిలేషన్ గురించి sanjana దారుణమైన కామెంట్స్ చేసింది. నీ అంత పెద్ద బూతులు ఎవ్వరూ వాడలేదు, నీలాంటి స్ట్రాటజీలు ఈ హౌస్లో ఎవ్వరికి లేవు reethu, పవన్తో నువ్వు రాత్రి కూర్చుంటావు, కళ్ళు మూసుకోవాల్సి వస్తుంది నేను అని sanjana అనేసింది. అలా అనకూడదని చెప్పి సంజనని హౌస్ మేట్స్ అంతా సముదాయించారు, కానీ ఆమె వినలేదు. చివరిగా reethu తప్పితే హౌస్లో అందరూ నామినేట్ అయినట్టు biggboss ప్రకటించాడు. అలా సోమవారం ఎపిసోడ్ అయితే రచ్చ రచ్చ రచ్చగా క్లోజ్ అయిపోయిందండి. అసలు ఇందులో తప్పేవరిది కరెక్ట్ ఎవరిది అనేది చూసే మీకు తెలుస్తుంది కాబట్టి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.